హాయ్, హలో, నమస్తే. నేను మీ ఏకేని. ఈరోజు మీ ముందుకు మరొక టాపిక్తో వచ్చాను. మీ సేవా మిత్రులారా, చాలా రోజుల తర్వాత నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. కొన్ని నా పర్సనల్ ఇష్యూస్ వల్ల, మరి కొన్ని నాకు హెల్త్ ఇష్యూస్ వల్ల నేను వీడియోస్ చేయ అయితే దాదాపుగా తగ్గించున్నాను, పెద్దగా చేయడం లేదు. కానీ కొన్ని పరిణామాల వల్ల కొంతమంది మీ సేవ నిర్వాహకులు అసలు ఏం జరుగుతుందో తెలియపరచండి అంటూ కొన్ని ఇన్ఫర్మేషన్ అయితే కొంత ఇన్ఫర్మేషన్ నాకు అందించారు. నా దగ్గర ఏదైతే కొత్త ఇన్ఫర్మేషన్ ఉందో ఆ ఇన్ఫర్మేషన్ కలిపి నేను మీ ముందుకి జరుగుతున్న పరిణామాలపై కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నాను. ఈరోజు నేను రెండు టాపిక్ల మీద మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నాను. కానీ ఒక వీడియోలో ఒక టాపిక్ ఇస్తాను, మరొక వీడియోలో మరొక టాపిక్ ఇస్తాను. ఏదైతే రాష్ట్ర కార్యవర్గ సభ్యం సభ్యులు శ్రీకాళహస్తిలో మీటింగ్ అయితే పెట్టారో దాని యొక్క సారాంశం ఏంది, ఉద్దేశం ఏంది, అది ఎంతవరకు సక్సెస్ అయింది అనే దాని మీద ఒక వీడియో. మరొక వీడియో అధికారులు, రాజకీయ నాయకులు అసలు మీ సేవ మీద ఎంతవరకు పాజిటివ్గా ఉన్నారు, ఎక్కడ లోపం జరుగుతోంది, ఎక్కడ మన మీద అయితే మీ సేవ నిర్వాహకుల మీద ప్రాపగాండా నడుస్తోంది, ఎక్కడైతే పని కావడం లేదు, ఎక్కడ దాకా వెళ్ళి పని కావడం లేదు అనే దాని మీద నేను మీతో చర్చిస్తాను. పూర్తి సమాచారాన్ని అయితే కొంతమేర అధికారుల వద్ద నుంచి సేకరించిన సమాచారాన్ని, కొంత రాజకీయ నాయకుల వద్ద నుంచి సేకరించిన సమాచారాన్ని క్రోడీకరించి నేను రెండో వీడియో చేయబోతున్నాను. కాబట్టి మీ సేవ మిత్రులందరూ రెండు వీడియోలు జాగ్రత్తగా చూస్తే ఎక్కడ పొరపాటు జరుగుతోంది, ఎక్కడ తప్పటడుగు వేశారు అనేది క్లియర్గా అర్థమవుతుంది. ముందుగా అసలు శ్రీకాళహస్తిలో ఏదైతే రాష్ట్ర కార్యవర్గ సమావేశం అయితే నిర్వహించారో దానికి ప్రతి జిల్లా నుంచి ఒక్కొక్క సర్వీస్ ప్రొవైడర్ నుంచి ఇద్దరు ముగ్గురు రమ్మని చెప్పడం జరిగింది. అసలు ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాష్ట్ర అసోసియేషను ఎలా పనిచేస్తోంది, ఎంత నిబద్ధతతో పనిచేస్తోంది అని తెలియజేయడం కోసం పిలవడం జరిగింది కాళహస్తిలో. దానికి ఒక సమావేశం ఏర్పాటు చేసి రాగలిగిన వాళ్ళు చాలా దూరం నుంచి కాళ శ్రీ శ్రీకాళం శ్రీకాకుళం నుంచి మన చిత్తూరు, కడప, అనంతపూర్ దాకా అన్ని జిల్లాల నుంచి ఎలక్టెడ్ ఏదైతే సెలెక్టెడ్ మెంబర్స్ ఉన్నారో లేదా రావాలనుకున్నారో వాళ్ళందరూ ఆ సమావేశానికి వచ్చారు, సమావేశం అయ్యారు. ఈ సమావేశంలో ముఖ్యంగా వాళ్ళు వాళ్ళు మాట్లాడింది, రాష్ట్ర కార్యవర్గం ఏం మాట్లాడింది, మీ సేవ నిర్వాహకులు ఏం మాట్లాడారు అనే దాని మీద మనం షార్ట్లో తెలుసుకుందాం. అంటే అంత ఫుల్ డీటెయిల్ వీడియో అవసరం లేదు, కొద్ది కొద్దిగా తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ముందుగా సమావేశం నిర్వహించడమే మీ సేవ కోసం మీరేం చేస్తున్నారనే ప్రశ్న లేవనెత్తారు కొంతమంది మీ సేవ నిర్వాహకులు. ఎత్తుతూనే అందరూ కష్టపడి పనిచేయాలి, చేసి మా సర్వీసును మాకు తిరిగి తెచ్చి ఇవ్వండి అని మాత్రం గట్టిగా చెప్పడం జరిగింది. దీనికి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేము పనిచేస్తున్నాము, మేము చాలా నిబద్ధతతో ఉన్నాము, ఖచ్చితంగా సర్వీసులు వచ్చేందుకు మేము ప్రయత్నం చేస్తామని మాత్రం చెప్పడం జరిగింది. అలాగే కొంతమంది మీ సేవ మీ సేవ నిర్వాహకులు ఏదైతే ఉన్నారో సుమారు ఈ మీ సేవ నిర్వ ఈ మీటింగ్కి ఒక నూట యాభై నుంచి ఒక రెండు వందల మంది వరకు హాజరయ్యారు. ఇందులో ఈ హాజరైన వారిలో కొందరు అడిగిన మరొక ప్రశ్న ఏంటంటే ఫైనాన్షియల్ ఇష్యూస్ మీద ఎత్తారు. మేము గతంలో మీ సేవకు అవసరమైనప్పుడు కార్యవర్గ రాష్ట్ర కార్యవర్గానికి మేము కొంత డబ్బులు మా యొక్క ఆదాయం నుంచి తీసిచ్చాము. ఆ ఇచ్చిన ఆదాయానికి మీరు ఎందుకు వాడారు, ఎక్కడ వాడారు అనేది చెప్పడం లేదు, దాని మీద ఫుల్ క్లారిటీ ఇవ్వండి అని అడిగారు. దానికి కొంత సందిగ్ధత వచ్చింది. ఏదైతే నేను ప్రయత్నం చేశారు కానీ అంత సక్సెస్ఫుల్ అయినటువంటి అంత అందరినీ మెప్పించగలిగేటువంటి సమాధానం అయితే రాష్ట్ర కార్యవర్గం ఇవ్వలేకపోయింది. ఇదే విషయంలో కొన్ని అన్వాంటెడ్ ఇష్యూస్ని తీసుకురావడం జరిగింది కొన్ని దగ్గరలో. దాన్ని మనం కాసేపు పక్కన పెట్టేస్తే దాంట్లో పనికొచ్చే విషయాలు మాత్రమే మనం తీసుకుందాం. ఇక్కడ ఈ అసోసియేషను ఒక నిర్ణయం తీసుకుంది. ఏదైతే కార్యవర్గ సమావేశం జరిగిందో అక్కడ అందరూ ప్రశ్నలు వేశారు. దానికి వీలైనంత వరకు కార్యనిర్వాహక సభ్యులు సమాధానం చెప్పగలిగారు. ఆర్థిక అంశాల్లో తప్ప మిగతా వాటికి సమాధానం కొంతమేరకు ఒక సెవెంటీ పర్సెంట్ వరకు చెప్పగలిగారు. ఈ ఆర్థిక అంశాలు అండ్ ఎత్తిన లేవనెత్తినటువంటి ఆధార్ ఇష్యూస్ ఏదైతే ఉందో ఆధార్కు సంబంధించినటువంటి కొన్ని సమస్యలు, ఆధార్ విషయంలో మీరు చాలా క్రియాశీలకంగా పనిచేస్తున్నారు, మీసా విషయంలో ఎందుకు పనిచేయడం లేని దాని మీద కూడా కొంతవరకు సమాధానాన్ని దాటవేయడం జరిగింది. సరే, ఏదేమైనప్పటికీ మీసేవ వచ్చిన మీసేవ నిర్వాహకులందరికీ అక్కడ కొంతమేర సమాధానం అయితే దొరికింది. కానీ అనుకున్నంత హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్పెక్ట్ చేస్తే దాంట్లో ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ మాత్రమే అవుట్పుట్ వీళ్ళకి దొరికింది, ఆన్సర్స్ దొరికాయి. సో ఏదైతేనేమి అక్కడ జరిగింది. జరిగిన తర్వాత కార్యవర్గం ఒక నిర్ణయం తీసుకుంది. ఇప్పుడున్నటువంటి రాష్ట్ర సంఘాన్ని తాత్కాలిక సంఘంగా ప్రకటిస్తూ కొత్త సంఘాన్ని ఎన్నుకోవాలని ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. యువత, కొత్తవారు, కొత్త నీరు చేరడం కోసం. అంతేకాకుండా దానికి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్, ప్రొసీజర్ దాన్ని పూర్తి చేయమని చెప్పి ఒక మరొక వ్యక్తిని ఎన్నుకోవడం జరిగింది. అతనికి ఫుల్గా ఎలక్షన్ పెట్టడానికి కావాల్సినటువంటి అధికారాలు అతనికి అప్పగించడం జరిగింది. ఈ అధి అతనికి అధి ఎన్నికలు పెట్టడానికి అధికారం అప్పగించారే తప్ప ఎన్నికలు ఎంతవరకు జరుగుతాయి అనే దాని మీద వెయ్యి కోట్ల డాలర్ల ప్రశ్న. అది అది జరుగుతుందని అనుకోవడానికి లేదు, అలాగని జరగదే అనుకోవడానికి లేదు. ఒక రకంగా ఇది సందిగ్ధతతో కూడినటువంటి వ్యవహారం.
ఎందుకంటే ఎలక్షన్ పెట్టకూడదు, పెడితే మాకు ఇబ్బంది అని అనుకునే ఒక వర్గం ఉంది. ఎలక్షన్ జరిగితే కొత్త వారు వస్తారు, వస్తే ఇంకా మంచిది, ఇంకా మంచి మంచి నిర్ణయాలు తీసుకుని ముందుకు దూసుకుపోతారని చెప్పే వర్గం కూడా ఒకటి ఈ మీటింగ్లో హాజరైంది. సో దీని ప్రకారం చూసుకుంటే ఎన్నికలు ఎంతవరకు సజావుగా జరుగుతాయి అనే దాని మీద దాని మీద ఒక సందిగ్ధత ఉంది. అయితే ప్రయత్నం చేస్తున్నారు, ఎంతవరకు సక్సెస్ అవుతారనేది తెలియదు. ఇంకపోతే ఈ ఎన్నికల్లో ఏదైతే డిమాండ్స్ మీ సేవకు సంబంధించిన సర్వీసెస్ని ముందుకు తీసుకురావాలి, ఆ సమస్యను పరిష్కరించాలి అని ఏదైతే కొంత చాలామంది నిర్వాహకులు కోరారో ఆ డిమాండ్స్ నెరవేర్చడంలో మాత్రం మీ సేవ రాష్ట్ర అసోసియేషన్ డెబ్బై శాతం ఫెయిల్ అయిందని చెప్పాలి. ఎక్కడా కూడా వాళ్ళు ఈ అధికారులను మెప్పించలేకపోయారు, ఒప్పించలేకపోయారు. అంతేకాకుండా చేయాల్సినటువంటి లాబింగ్ కూడా సక్రమమైన పద్ధతిలో చేయలేకపోయారు. ఎందుకంటే దానికి ఈ గ్రూప్కి అటెండ్ అయినటువంటి కొందరు, అందరూ కాదు, ఒకరిద్దరు ఉంటారు, వాళ్ళు స్వలాభం కోసం అక్కడ అటెండ్ అయ్యారని, స్వజెండా అది సొంత అజెండా కోసం అక్కడ ఉన్నారని, అక్కడ పని చేసుకొని బయటకు వస్తున్నారని, అంతే తప్ప ఏ మీ సేవ నిర్వాహకుడికి అవసరాల కోసం పనిచేయడం లేదని కొన్ని రూమర్లు అయితే వచ్చాయి. ప్రస్తుతం అదే రూమర్లు చక్కర కొడుతున్నాయి, మొత్తం మీ సేవ రాష్ట్రం మొత్తంలో చక్కర్లు కొడుతున్నాయి. సో దాని సంగతి కూడా మనం కాసేపు పక్కన పెడదాం, ఎందుకంటే ఇది ఒక గ్రూప్కి సంబంధించిన మ్యాటర్ కాబట్టి అది నిజం అబద్ధం అనేది మీ సేవ అసోసియేషన్ కార్యవర్గ సభ్యులు తేల్చుకోవాలి, అలాగే మీ సేవ నిర్వాహకులు తేల్చాల్సింది. ఏదైతే డిమాండ్స్ కోరారో ఆ డిమాండ్స్ని అయితే మాత్రం మీ సేవ అసోసియేషన్ నెరవేర్చలేకపోయింది. దీనివల్ల ఈ ఇవన్నీ క్రోడీకరించుకోవడం వల్ల ఏదైతే శ్రీకాళహస్తిలో మీటింగ్ పెట్టారో, రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఏదైతే పెట్టారో అది నలభై శాతం మాత్రమే సక్సెస్ అయిందని, మిగతా అరవై శాతం ఫెయిల్ అయిందనేది మీ సేవ నిర్వాహకుల యొక్క వాదన. ఇందులో వాస్తవంగా మనం కంక్లూజన్ చేసినప్పుడు దాంట్లో కొంతమేరకు నిజమైతే ఉంది. మొత్తానికి ఈ మీసేవ రాష్ట్ర అసోసియేషన్ ఏదైతే సమావేశం నిర్వహించిందో ఆ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలు, తీసుకోవాల్సిన నిర్ణయాలు ఏదైతే తీసుకున్నారో అందులో సగం జరిగేవి కాదు, తీసుకోవాల్సిన నిర్ణయాలు అయితే తీసుకోలేదు. ఎక్కడా కూడా ఈ ఎన్నికల నిర్వహించడానికి ఎవరైతే నియమించబడ్డారో వాళ్ళతో ఎవరు కూడా కోఆర్డినేట్ చేసుకోవడం లేదు. ఇంకా ఇంకా అసోసియేషన్ దాని తర్వాత ఏం చేస్తుందనే దాని మీద మనం టాపిక్ తీసుకుని వెళ్ళినప్పుడు ఈ ఎన్నికలు నిర్వహించడానికి ఒక వ్యక్తికి అధికారాలు అప్పగించారు. అట్లాగే సభ్యత్వం తీసుకోవాల్సిందిగా అందరూ రాష్ట్రంలోని ప్రతి మీ సేవ నిర్వాహకుడిని కోరడం జరిగింది. రాష్ట్ర సంఘం ఏదైతే ఉందో కోరారు. అలాగే దానికి సంబంధించిన బుక్స్ కానివ్వండి, సభ్యత్వానికి సంబంధించినట్టు రుసుము చెల్లించమని కోరడం అయితే జరిగింది. ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుంది, జిల్లాకు ఒక్కొక్కరు ఒక్కొక్క కోఆర్డినేటర్లను సర్వీస్ ప్రొవైడర్ వాళ్ళుగా ఎన్నుకోవడం జరిగింది. కొంతమందిని రిక్వెస్ట్ చేస్తారు, కొంతమంది స్వచ్ఛందంగా వచ్చారు, కొంతమంది బలవంతంగా దాంట్లో చేరున్నారు. ఎలా చేరినా సభ్యత్వం అయితే తీర్చాలి. ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే, సభ్యత్వం ఏదైతే వీళ్ళు కోరారో ఆపరేటర్ల దగ్గర, వారు అడిగే ప్రశ్నలకి ఈ జిల్లా స్థాయి కోఆర్డినేటర్ల దగ్గర సమాధానం లేదు. మీ సేవ కోసం రాష్ట్ర అసోసియేషన్ ఇప్పుడు ఏం చేసింది, గవర్నమెంట్ మరి సంవత్సరం అయింది, ఇప్పుడు వరకు ఏం చేసిందని ఒక ప్రశ్నిస్తున్నారు. తర్వాత ఈ గతంలో మేము ఏదైతే డొనేషన్స్ రూపంలోనో లేదంటే మీ సేవ సంఘానికి అవసరమైన నిమిత్తం ఏదైతే డబ్బులు కట్టామో వాటికి సంబంధించి మీరు ఎక్కడ ఖర్చు పెట్టారు, ఏం ఖర్చు పెట్టారు అనేది సరైన సమాధానం ఇవ్వడం లేదు. కాబట్టి ఇప్పుడు ఎందుకు మేము సభ్యత్వం తీసుకోవాలి, ఈ సంఘంలో నిజాయితీ ఎంతవరకు ఉందని ప్రశ్నిస్తున్నారు. దీనికి రా జిల్లా స్థాయి కోఆర్డినేటర్ల దగ్గర సమాధానం లేకపోవడంతో వీళ్ళు ఎటువంటి సమాధానం చెప్పలేని పరిస్థితికి వచ్చింది. వీళ్ళని ట్రైన్ చేయడంలో రాష్ట్ర నాయకత్వం ఏదైతే ఉందో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్ అయ్యారని చెప్పవచ్చు. ఈ ప్రశ్నలు వేస్తారని వాళ్ళకి తెలియదా అంటే హండ్రెడ్ పర్సెంట్ తెలుసు వేస్తారని. దానికి వీళ్ళు ఏ రకంగా సమాధానం చెప్పి వాళ్ళు మెప్పించాలనే విషయంలో ఈ డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్లకి సరైనటువంటి అవగాహన కల్పించలేకపోయారు. ఇది సుస్పష్టం. కాబట్టి మీ సేవ రాష్ట్ర సంఘం నిజంగా ఒక అసోసియేషన్ని నిలబెట్టి ముందుకెళ్ళి నిజాయితీగా పోరాడి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలనుకుంటే ముందు వారి తప్పిదాలను ఒప్పుకుంటూ ఏం చేస్తారు, ఎలా చేస్తారో అని ప్లానింగ్తో ఆపరేటర్లతో డిస్కస్ చేయాలి. అంతేకాకుండా కొంతమంది మీ సేవ నిర్వాహకులు ఏందని మన దృష్టికి తీసుకొచ్చింది, కొన్ని డైరెక్టర్ ఆఫీసుల్లో కానీ అధికారులతో కానీ మీటి సమావేశం నిర్వహించేటప్పుడు కొంతమందికి మాత్రమే తెలియపరిచి లాస్ట్ మూమెంట్లో కొంతమందికి, రెండు రోజుల ముందు కొంతమందికి తెలియపరిచి వారి పాటికి అక్కడ హాజరై వాళ్ళు మాట్లాడాల్సుకున్న ఎజెండా వాళ్ళు మాట్లాడేసుకునేసి ఏం మాట్లాడారో కూడా చెప్పకుండా బయటికి వచ్చేస్తున్నారు అనేది. అంటే ఇది ఒక రకంగా నెగిటివ్ ఇంపాక్ట్ తీసుకెళ్తోంది రాష్ట్ర అసోసియేషన్ సంఘం మీద. అందరినీ కలుపుకొని పనిచేయాలని అని భావించినప్పుడు రాష్ట్ర అసోసియేషన్ సంఘం వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారో చెప్పాల్సి ఉంది, ఏం చేశారో కూడా చెప్పాల్సి ఉంటుంది, ఎక్కడ ఫెయిల్ అయ్యారో కూడా చెప్పాల్సి ఉంటుంది. అలా చెప్పలేనప్పుడు రాష్ట్ర అసోసియేషన్ సంఘం హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్ అయినట్లే. కాబట్టి మీ సేవ మిత్రులారా, ఈరోజు నేను రాష్ట్ర అసోసియేషన్ సంఘం తీసుకున్న నిర్ణయాలు, తర్వాత వారు ఎలా ఫెయిల్ అయ్యారు, ఎక్కడ ఫెయిల్ అయ్యారు అనేది చెప్పడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో పొలిటికల్ నాయకులు మీ సేవ మీద ఎంతవంటి అవగాహనతో ఉన్నారు, కొందరు అధికారులు అది ఇన్ఫో ఐటీఎన్సీలో కానివ్వండి, గ్రామ వార్డు సచివాలయంలో కానివ్వండి, లేదా ఇతర జిల్లాల స్థాయిలో కానివ్వండి, కొంతమంది అధికారులు మీ సేవ మీద ఎటువంటి అవగాహనతో ఉన్నారు, వాళ్ళకి మీ సేవ అంటే అభిమానం ఉందా లేదా, మీ సేవ కోసం వాళ్ళు హెల్ప్ చేయగలరా లేదా, వాళ్ళు వాళ్ళు ఏమనుకుంటున్నారు అని తెలుసుకునే ప్రయత్నం చేశాను. కొంత ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేయడం జరిగింది, దాన్ని మీతో షేర్ చేసుకుంటాను. దీనివల్ల మీ సేవ సమస్యలు ఏమైనా తీరుతాయా లేదా అనేది మీకే అర్థమైపోతుంది. నిజంగా మీ సేవ సమస్యలు పరిష్కరించబడతాయా లేదా అనే అంశము నెక్స్ట్ వీడియోలో వస్తుంది, ఖచ్చితంగా చూడండి. మీ సేవ మీద, మీ సేవ సర్వీసుల మీద మీకు మంచి అవగాహన వచ్చే అవకాశం ఉంది. Okay friends, thank you very much.